Hello guys, welcome to Akanksha vlogs. మేమైతే ఇప్పుడు ఆఫీస్కి లంచ్ బాక్స్ అవన్నీ తెచ్చుకున్నాం. కాకపోతే మీరు మొన్న వ్లాగ్లో అక్కడ హుస్సేన్ సాగర్ దగ్గర పార్క్ చూసారు కదా, అక్కడికి వెళ్ళి కూర్చొని తింటాం అన్నమాట. ఏమేమి ఐటమ్స్ తెచ్చుకున్నాం అవన్నీ మీకు చూపిస్తాం. ప్లాన్ అందరిది గాయస్, అందరం కావాలని ఇక ఇప్పుడు ఒకటే తింటున్నాం, కొత్తగా తిందాం అని చెప్పి. లత మాస్క్ తోనే ఉంటది గాయస్.
ఎందుకు పట్టుకున్నావు? ఎప్పుడు?
తాగడానికి.
అదే పట్టుకున్నా, మామూలుగా ఏం పట్టుకోవాలి మరి? మీరు పట్టుకుంటారంటారా?
వెళ్తున్నాం.
ఉంది మరి, నేను పట్టుకున్నా కదా ఎట్లా అట్లా.
ఈరోజు మా హాస్టల్లో హాయ్ అంకుల్.
వెళ్ళిపోతున్నాం.
వెళ్తలే. ఆడ హుస్సేన్ సాగర్ దగ్గర పార్క్ ఉంటది కదా, ఆడ కూర్చొని తిందామని పిక్నిక్ లాగా అన్ని తెచ్చుకొని ఆడ కూర్చొని తింటాం.
పిక్నిక్ వెళ్తున్నాం అంకుల్.
అన్నం, బగారన్నం, వంకాయ మసాలా. వద్దు, తెచ్చుకున్నాం. బ్యాగ్ అగో బ్యాగ్లు ఉన్నాయి అన్ని. అగో అంకుల్, ఆ అంకుల్ అంటే చూస్తాడంటదా, చూస్తాడంట అంకుల్.
ఏముంది అంకుల్?
సెక్యూరిటీ గార్డ్ అంకుల్ మనకి మంచిగా ఫ్రెండ్ అయ్యిండు గైస్, అందుకని ఏమన్నాయి చూపిమంటున్నాడు. అంకుల్ కూడా తింటాడంట.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
అంకుల్ మాకు బిర్యానీ ఆర్డర్ పెడతా అన్నాడు గైస్, కానీ మేమే వద్దన్నాం. ప్రేమ.
మేమే మేమే మేమే.
ఎట్లా అంటే మొన్న సీసీ కెమెరాలా ఆడ కనిపిస్తాం గైస్, మేము కావాలని వెళ్ళి కనిపించాము. ఆ రోజు ఆడుకున్నాము.
కొంచెం బ్యాక్. ఓకే.
దయ్యం సినిమా తీయాలి దీంతో. లాక్కొని లాక్కొని వెళ్ళిపో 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 వెళ్ళిపో, పట్టుకో. తర్వాత ఇప్పుడు ఇంకో కెమెరాలో.
ఎంతకు తెగించారా? నన్నే కిడ్నాప్ చేయాలని చూస్తారా? ఏంట్రా అర్సాకు? ప్రొఫెషనల్ గా నీకంటే పాపులర్ అవుతున్నానని తెలిసితోటి ఇంత నీచానికి దిగజారుతారా?
అప్పటి నుంచి అంకుల్ మన క్లోజ్ అయింది అనమాట. ఎండ బాగానే ఉంది. ఏ అంకుల్ గిరాక అవుతలేదు. ఫుల్ ఎండ ఉంది గైస్, అర్థమవుతలేదు ఆడ ఎట్లుంటుందో.
చల్లగా ఉంటుందిరా. కూర్చుందామా?
చెట్టు కింద నీడ కాబట్టి కూర్చొని తింటాం.
ఏ వద్దు. ఆకాంక్ష దానిపైన కూర్చుందామా? అది దానిపైన
ఫేవరెట్ స్పాట్.
అదే కదా, ఇక తిన్నది కూడా తిన్నది.
వెదర్ అయితే కొంచెం వేడిగా ఉంది గైస్.
మన స్పాట్కి వచ్చేసామన్నమాట. ఇది మన ప్లేస్.
మందేదంతా.
జస్ట్ మిస్ రా.
అయినా అలా అవుతుంది లేదు.
మేము ఇట్లా వచ్చి అదే కరెక్ట్ స్పాట్ మనం ఎక్కే దగ్గర వచ్చిందిరా. అది ట్రైన్ కాదురా అయ్యా.
అది ట్రైన్ కదా నార్మల్.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపో.
కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేసి.
వెదర్ చాలా వేడిగా ఉంది గైస్. శ్రీలత అసలు మన వ్లాగ్లో కనిపించదు ఎక్కువ.
నేను కూడా గాయ్స్ అర్థం నేను కూడా.
మనం ఇప్పుడు కొంచెం గేమ్ ఆడదాం, ఓకేనా? క్యూనా?
వావ్, మీ చిరునవ్వు, మీ నడక, వావ్, నైస్.
మనం తినబోయే స్పాట్ ఇదే గైస్. అంటే కొంచెం మీరు లాస్ట్ నా వ్లాగ్లో చూసుంటారు, సేమ్ అదే అన్నమాట.
Hi guys, welcome back to Akanksha Vlogs.
ఆఫీస్లో
Welcome back to Akanksha Vlogs.
అరే ఆగురా, నువ్వు అట్లా వీడియో తీ మాకు ఫోన్.
ఇది వ్యూ, ఇది
వస్తుంది గాయ్స్.
మంచిగా ఉంది కదా. ముందుకు వెళ్తున్నాం గైస్, కొద్దిగా ప్లేస్ బాగాలే, అందుకని ముందుకెళ్ళి అక్కడ మంచి ప్లేస్ చూసుకొని ఆడ కూర్చొని తింటాం మేము ఇప్పుడు.
అవును గైస్,
కొంటె చూపుతో నీ.
లతకి కోల్డ్ అయింది గైస్, అందుకే మాస్క్ పెట్టుకుని మాట్లాడతలేదు, గొంతు కూడా బాగాలేదు అనమాట.
ఇక్కడ బెటర్ చేస్తారు అంతా అలా. అక్కడ మనం అక్కడ కూర్చున్నాం గట్టి లోపలికి వెళ్ళి మన ఫొటోస్
లొకేషన్ ఇది గైస్. ఏడా ఆడనా?
లోపల
ఇక్కడ కూర్చుందాం అనుకుంటున్నాం గైస్ మేము. పావురాలు మంచి
మనం
చెప్పుల మీద కూర్చోండి.
ఒక ప్యాకెట్ తెచ్చామా? హడావిడిలో అన్నీ మర్చిపోయాంరా.
పార్క్లో మా భోజనం.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూస.
గైస్ మాది ఈరోజు గుత్తొంకాయ.
లత టమాటా మసాలా తెచ్చింది.
మీరు ఒక్కొక్క దాంట్లో ఒకటి ఉంది.
బాగున్నాయా?
అరే వీడియో అంతా క్లియర్
సరిపోయిందా కడుపు?
ఆగు, నా చేతి వస్తుంది.
ఏయ్
తీసుకోబోయి, ఇది కూడా తీసుకోబోయి. ఇక
మేము తింటా తింటా రెండు మెతుకులు వేసాం గైస్. చూడండి ఎంత దగ్గరకు వస్తుందో.
దగ్గరకు వస్తుందా? భయం లేకుండా పోతుంది బొత్తిగా.
ఇంకా కావాలా?
పిల్లకి గైస్ అందరూ అంటారు
తిన్నాక ఇస్తా.
మేము
కానీ ఇక్కడ హుస్సేన్ సాగర్ దగ్గర ఏదో స్మెల్ వస్తుంది, బాగోదు అది, కానీ పీస్ఫుల్గా బాగుంది.
సూపర్ ఉంది. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చి తింటున్నాము, మాకు కొద్దిగా ప్రశాంతత కావాలి, స్ట్రెస్ రిలీఫ్ కావాలి. అండ్
మెయిన్ మా సార్ దగ్గర ఫ్రీగా ఉన్నాం
మా సార్ దగ్గర ఫ్రీ కావాలని చెప్పి
అనుకుంటాము. అందరూ చాలా మంది వస్తున్నారు ఇక్కడికి.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
చాలా మంది వస్తున్నారు. ఈ బిజీ బిజీ లైఫ్లో ఆఫీస్కి పోయి ఊరుకూరు పరుగులు మనకు అవసరం లేదు. ప్రశాంతంగా ఒక దగ్గర కూర్చొని తినండి, మంచిగా టైం గడపండి మీ ఫ్యామిలీతో, మీ ఫ్రెండ్స్తోని.
ఫ్రీగా తిన్నామా, మెయిన్ ఫ్రెండ్స్తో కూడా ఫ్యామిలీతో కూడా, బట్ ఫ్రెండ్స్ మెయిన్
ఈ ఫ్రెండ్స్తో గడపండి, ఎవరి మీద డిపెండ్ కాకండి. మంచిగా ఇట్లా ప్రశాంతంగా తినండి, బయటికి రండి, ఎంజాయ్ చేయండి అంతే.
అండి. Only friends, family, friends family important.
ఎందుకు స్ట్రెస్ తీసుకుంటున్నారు? మంచి మేము అలాగా Friends, family, friends కూడా
Main food కూడా ఇంపార్టెంట్ ఇలాంటి.
ఫ్యామిలీ మెయిన్ గర్ల్స్.
అవును, తర్వాత ఫుడ్ ఇంపార్టెంట్.
ఊరికే స్ట్రెస్ కాకుండా మా అలాగ వచ్చి చిల్లుగా అండి కొద్దిగా.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి సినిమాలు.
మంచిగా తింటున్నాం గైస్. ఇట్లా
నేను చేసేది
ఏమో చేయడుకుంటున్నారు గైస్. తిన్నాం ఇప్పుడే.
ఫేస్ పెడతలేదు మళ్ళా.
తిన్నాకైతే మావి ఇవన్నీ ఇట్లున్నాయి, సర్దుకోవాలి. సర్దుకొని కొద్దిసేపు తిన్నాం గైస్. వెళ్తున్నాం కూడా మేము రిటర్న్. యాక్చువల్ చాలాసేపు అయిందనమాట, అందుకే వెళ్తున్నాం. సో ఇట్లాంటి మంచి వ్లాగ్స్ కోసం మీరు please share చేయండి.
Please subscribe Akanksha channel.
అందరు Subscribe చేయకుండా చూస్తున్నారు. మీకు ఫన్నీ వ్లాగ్స్ వస్తాయి, ఫ్యామిలీ వ్లాగ్స్ వస్తాయి, ఫ్రెండ్స్ వ్లాగ్స్ వస్తాయి. Please subscribe. Until then keep watching.
Akanksha channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఆకాంక్ష ఛానల్ని.
Bye bye. See you.
Bye.
Bye.
Next వ్లాగ్లో కలుద్దాం గైస్.
Bye.